Shamshabad Airport అమానుషం చోటు చేసుకుంది. పాస్‌పోర్ట్ లేదన్న కారణంతో మృతదేహాన్ని బంధువులకు అప్పగించేందుకు నిరాకరించారు Airport సిబ్బంది. మచిలీపట్నంకు చెందిన నాగశైలజ అనారోగ్యంతో గత వారం పోలాండ్లో మృతి చెందింది. దీంతో అక్కడి అధికారులు స్వదేశం పంపించారు. పోలాండ్ నుంచి Shamshabad Airport చేరుకున్న విద్యార్థిని శైలజ మృతదేహంలో పాస్‌పోర్ట్ లేదన్న కారణంతో బంధువులకు అప్పగించేందుకు పాస్పోర్ట్ సిబ్బంది నిరాకరించారు. దీంతో బంధువులు Airport లో ఆందోళనకు దిగారు. Shamshabad Airport అధికారుల నిర్వాకంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి కమల్ అందిస్తారు. కమల్, మృతదేహాన్ని బంధువులకు అప్పచెప్పడానికి అధికారులు ఎందుకు నిరాకరించారు?
పోలాండ్ లో మృతి చెందినటువంటి విద్యార్థినికి సంబంధించినటువంటి మృతదేహాన్ని అప్పగించేందుకు అధికారులు కొంత నిబంధనలకు విరుద్ధంగా ఉంది అని చెప్పి కూడా చెప్తున్నారు. మరోవైపు ఆ పాస్పోర్టు లేకపోవడంతో ఆ Airport లో అధికారులు, ఇమిగ్రేషన్ అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ పాస్పోర్ట్ కు సంబంధించి కొన్ని అభ్యంతరాలు ఉండడం, అదేవిధంగా ఏ అక్కడి నుంచి నిబంధనల ప్రకారం మృతదేహం ఇక్కడికి రాలేదు అన్నది కూడా ప్రధానంగా అధికారులు చెప్తున్నారు. ఆ ఆ విద్యార్థినికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ ను చూపించే ప్రయత్నం చేసినప్పటికీ అక్కడి నుంచి ఎంట్రీ లేదు, ఎంట్రీ లేకుండానే ఇక్కడికి వచ్చింది అన్నది కూడా ఆ పాస్పోర్ట్ వెరిఫై చేసినటువంటి అధికారులు చెప్తున్నారు. మొత్తంగా కొంత మృతదేహాన్ని అప్పగించేందుకు అధికారులు కుటుంబ సభ్యులకు నిరాకరించడంతో కొంత ఆందోళన నెలకొంది. వెంటనే మృతదేహాన్ని అప్పగించాలని కూడా కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
కమల్, అసలు అక్కడి నుంచి పర్మిషన్ లేదు మృతదేహం ఇక్కడికి రావడానికి అంటారు, మరి ఎలా వచ్చింది అసలు ఇక్కడ దాకా?
వాస్తవానికి ఆ పోలాండ్ లో మృతదేహాన్ని మృతి చెందిన తర్వాత మృతదేహాన్ని తగినటువంటి ఆధారాలన్నీ చూసిన తర్వాత అక్కడి పోలీసులు ఆ ప్రత్యేకమైనటువంటి కార్గో ద్వారా ఇక్కడికి పంపించడం జరిగింది. కానీ ఎంట్రీ లేకపోవడం, ఆ మృతదేహానికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ వివరాలన్నీ కూడా ఎక్కడైతే కార్గో పార్సల్ లో వచ్చిందో అక్కడ ఎంట్రీ లేకపోవడంతో కొంత ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తింది. వెంటనే Airport అధికారులు కూడా ఆర్జీ పోలీసులకు సమాచారం అందించారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎంట్రీ లేకుండా వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి సరైనటువంటి ఆధారాలు చూపెట్టాలని చెప్పి కూడా ప్రస్తుతానికి ఇంకా ఆధారాలన్నీ కూడా తనిఖీ చేస్తున్నారు. ఆ మృతురాలి బంధువులు, పేరెంట్స్ కూడా ఆ అమ్మాయికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తీసుకొని ఈ కొద్దిసేపటి క్రితమే రావడం కూడా జరిగింది. అమ్మాయి
అయితే మరి మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు ఆమె పాస్పోర్ట్ చూపిస్తున్నారుగా, మరి ఆ డీటెయిల్స్ అన్ని సక్రమంగానే ఉన్నాయి కదా, మరి ఎందుకని నిరాకరిస్తున్నారు మృతదేహాన్ని ఇవ్వడానికి?
వాస్తవానికి మృతదేహం పోలాండ్ నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంలో వివరాలన్నీ కూడా స్పష్టంగా నమోదు చేయాల్సి ఉంటుంది. కానీ ఆ కుటుంబ సభ్యులు కొన్ని ఆ వివరాలన్నీ నమోదు చేయకపోవడంతో ఇక్కడ అధికారులు గుర్తించడంలో ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఒకవేళ ఆ మృతదేహం ఎవరు ఎవరైతే అమ్మాయి వచ్చి విద్యార్థిని వచ్చిందో అది కాకుండా వేరే మృతదేహం బయటికి వెళ్ళిపోయే అవకాశం, నాగశైలజ ప్లేస్ లో వేరే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటది. కాబట్టి పోలాండ్ లో ఏవైతే రికార్డ్స్ ఎంట్రీ చేశారో ఆ రికార్డ్స్ సరిపోకపోవడంతో అధికారులు కొంత గందరగోళానికి గురయ్యారు. ప్రస్తుతానికి ఈ తల్లిదండ్రులు చూపిస్తున్నటువంటి వివరాలు అక్కడ కార్గో అధికారులతో కూడా Airport అధికారులు చర్చిస్తున్నారు. యామిని,
అయితే కమల్, వేరే మృతదేహం వెళ్లిపోవచ్చు డీటెయిల్స్ సక్రమంగా లేకపోతే అంటున్నారు. అంటే ఆమె ఫేస్ కూడా చూపించే ప్రయత్నం చేయలేదా, లేకపోతే గుర్తు పట్టలేనంతగా ఉందా ఆమె ముఖం?
వాస్తవానికి Airport నిబంధనలు చాలా కఠినతరంగా ఉంటాయి. మనకు సంబంధించినటువంటి ఆధారాల్లో ఒక అక్షరం, ఒక టికెట్ తీసుకునే సందర్భంలో తీసుకున్నప్పటికీ ఒక అక్షరం తేడా ఉన్నప్పటికీ కూడా Airport అధికారులు అటు సిబ్బంది అంతా కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక మృతదేహం ఇతర దేశం నుంచి మన స్వదేశానికి వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ అధికారులు ఒక పాస్పోర్ట్ ను జారీ చేస్తారు. మృతదేహానికి ఒక పాస్పోర్ట్ అంటూ కూడా జారీ చేస్తారు. మన రెగ్యులర్ గా ఉండేటువంటి పాస్పోర్ట్ కాకుండా ఆ సందర్భంలో మృతదేహాన్ని ఇక్కడ డెలివరీ చేసుకునేందుకు పాస్పోర్ట్ ను జారీ చేస్తారు. ఆ సంబంధించినటువంటి వివరాలు సక్రమంగా లేకపోవడం, పోలాండ్ నుంచి ఇక్కడికి పంపించినటువంటి అధికారుల నిర్లక్ష్యం కూడా ఇందులో కనిపిస్తుందని చెప్పి కూడా కార్గో అధికారులు అంటున్నారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
అయితే కమల్, ఎవరి ఇర్రెస్పాన్సిబిలిటీ అంటారు? అటు పోలాండ్ అధికారులదా లేకపోతే మనదంటారా?
ఖచ్చితంగా పోలాండ్ నుంచి మృతదేహాన్ని పంపిస్తున్నటువంటి సందర్భంలోనే అక్కడి అధికారులు అన్ని వివరాలు కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. కొంత ఇక్కడ అధికారులు ఆ వివరాలు నమోదు చేయకపోవడంతో కొంత ఇబ్బంది పడ్డారు. కానీ వాస్తవానికి అన్ని వివరాలు ఉన్నాయి, పాస్పోర్ట్ ఉంది, ఆ విద్యార్థినికి పాస్పోర్ట్ ఉంది, తల్లిదండ్రులు సరైనటువంటి ఆధారాలు చూపిస్తున్నారు, ఇక్కడ అధికారులు కూడా వెంటనే రిలీజ్ చేయొచ్చు. కానీ ఎక్కడైతే పోలాండ్ నుంచి కార్గో ద్వారా వచ్చిందో అక్కడి వాళ్ళతో సంప్రదిస్తున్నారు, వివరాలు ఎందుకు నమోదు చేయలేదు వీటికి సంబంధించి అని. వాస్తవానికి ఈ విద్యార్థికి సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా Airport అధికారులు కూడా కొంత నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో పంపించేది లేదని. కానీ అక్కడ వస్తున్నటువంటి మృతదేహం కాబట్టి కనికరించాలి, మృతదేహాన్ని వెంటనే తమకు అప్పగించాలి. ఇప్పటికే మూడు రోజులు ఆ క్రితం చనిపోయినట్టు కూడా బంధువులు అభ్యర్థిస్తున్నప్పటికీ కూడా Airport అధికారులు మాత్రం అక్కడ ఉన్నటువంటి పోలాండ్ అధికారులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. అన్ని.
రైట్ కమల్.
యాక్చువల్లీ తిను చనిపోయి ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ డేస్ అవుతుంది. సో ఈరోజు సిక్స్త్ డే, ఫోర్త్ డేస్ కాదు, సిక్స్త్ డే. చనిపోయిన తర్వాత వీళ్ళకి కాల్ చేసాం ఫస్ట్. సో ఖతార్ ఎయిర్వేస్ వాళ్ళకి కాల్ చేస్తే by three o'clock morning, Monday morning by three o'clock మీరు వచ్చి కలెక్ట్ చేసుకుని మీరు బాడీని తీసుకెళ్ళొచ్చు అని అన్నారు. కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ టెన్ అవుతుందండి. సో ఇప్పటి వరకు బాడీ హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఏమనంటే పాస్పోర్ట్ మిస్సింగ్ అయిందని అంటున్నారు. సో ఈవెన్ నా ఒరిజినల్ డాక్యుమెంట్స్ పెట్టుకొని బాడీని పంపించమన్నా కూడా పంపించట్లేదు. ఇలాంటి సర్వీస్ అండి ఇది. ఇప్పుడు ఏం చేయలేదండి, చేయాలనుకుంటున్నాను. సో మా సిస్టర్ ఇన్ లా తను నార్మల్గా యాక్చువల్లీ ఫీవర్ అని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. సో జాయిన్ అయిన తర్వాత సో మెల్లగా డయాగ్నోసిస్ చేసిన తర్వాత బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసింది. సో అది ట్రీట్ చేసే టైం లోపే కార్డియాక్ అరెస్ట్ అటాక్ అయిపోయి చనిపోయింది. కానీ అండి చందానగర్లోనే ఉంటాం. సో చందానగర్లోనే ఫినరల్ చేయాలి. So actually.
Shamshabad Airport అమానుషం చోటు చేసుకుంది. పాస్‌పోర్ట్ లేదన్న కారణంతో మృతదేహాన్ని బంధువులకు అప్పగించేందుకు నిరాకరించారు Airport సిబ్బంది. మచిలీపట్నంకు చెందిన నాగశైలజ అనారోగ్యంతో గత వారం పోలాండ్లో మృతి చెందింది. దీంతో అక్కడి అధికారులు స్వదేశం పంపించారు. పోలాండ్ నుంచి శంషాబాద్ Airport కు చేరుకున్న విద్యార్థిని శైలజ మృతదేహంను పాస్‌పోర్టు లేదన్న కారణంతో బంధువులకు అప్పగించేందుకు Airport సిబ్బంది నిరాకరించారు. దీంతో బంధువులు Airport లో